ఓంసాయిరాం. శ్రీ మాతృసాయి సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. ఐరోపా పెద్ద మనిషి. ఒకసారి బొంబాయిలోని ఐరోపా దేశస్థుడు ఏదో కోరికతో సాయి దర్శనానికి షిరిడీ వచ్చాడు. తనతో నానాసాహెబ్ నుంచి శ్యామకు ఒక పరిచయ ఉత్తరం కూడా తెచ్చాడు. ఒక గుడారం వేసుకొని అందులో సుఖమైన బస ఏర్పాటు చేసుకున్నాడు. బాబా అనుమతి లేకుండా మసీదు పైకి వెళ్ళి బాబా దర్శనం చేసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. ఈ ఐరోపా పెద్ద మనిషి 3 సార్లు మసీదు పైకి వెళ్ళాలని ప్రయత్నించాడు. సాధ్యం కాలేదు. అతనికేమో బాబా దగ్గరగా వెళ్ళి మోకాళ్ల మీద కూర్చొని నమస్కరించి బాబా చేతిని ముద్దు పెట్టుకొని కొంతసేపు అక్కడే ఉండాలని కోరిక. కానీ బాబా అతనిని తన దగ్గరకు రానివ్వలేదు. క్రింద సభా మండపంలో ఉండి అక్కడి నుంచే దర్శించుకోవాలని శాసించారు. తనకు జరిగిన దానిని అతడు అమర్యాదగా భావించి చాలా నిరాశ చెంది తిరిగి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకొని బాబా అనుమతి కింద నుంచే కోరాడు. అయితే బాబా తొందరెందుకు, రేపు వెళ్ళమని చెప్పారు. కానీ అతడు ఇక అక్కడ నిలవలేక వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాడు. సర్వమూ తెలిసిన బాబా వెళ్ళవద్దన్నారంటే దానిలో ఏదో అర్థం ఉంటుందని, బాబా అనుమతి లేకుండా ప్రయాణిస్తే ఎన్నో ఆటంకాలను ఎదుర్కోవలసి వస్తుందని అనేక మంది అతనికి నచ్చచెప్పారు. కానీ అతను ఎవరి మాటను వినక బాబా అనుమతి లేకుండానే షిరిడీ నుంచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే టాంగాకెదురుగా ఒక సైకిల్ వచ్చింది. హఠాత్తుగా బండి ఆగిపోవడంతో పట్టుతప్పి టాంగా దొర్లిపోయింది. అతను కింద పడి ఈడ్వబడ్డాడు. ఫలితంగా గాయాలు మాన్పుకునేందుకు కోపర్గాం ఆసుపత్రిలో కొన్ని రోజులున్నాడు. ఒక్కరోజు షిరిడీలో ఆగకపోవడం వల్ల అటు షిరిడీలోనూ ఇటు ముంబైలోనూ కాక మధ్యలో కోపర్గాంలో ఉండాల్సి వచ్చినందుకు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. ఇక్కడ మనం గమనించవలసినది ఏమిటంటే, బాబా ఆజ్ఞను వినకపోవడం వల్ల వాళ్ళు కష్టాల పాలు కావడం జరిగిందని అనుకోవడం సరి అయినది కాదు. జరగబోయే నష్టాన్ని బాబా ముందుగానే సూచించడం. ఈ సలహాను పాటించిన వారు అపాయం నుంచి తప్పించుకుంటారు. పాటించని వారికి ఆ ప్రమాదం ఎదురవుతుందని అర్థం చేసుకోవాలి. మిరీకర్.
ఈ పైన చెప్పిన సిద్ధాంతాన్ని నిరూపించే ఒక చిన్న సంఘటనను ఇప్పుడు తెలుసుకుందాం. సర్దారు కాకాసాహెబ్ మిరీకరు కొడుకు బాలాసాహెబ్ మిరీకరు కోపర్గాంకు మామలతాదారుగా ఉన్నాడు. అతడు ఒకసారి చితలి గ్రామ పర్యటనకు వెళ్తూ దారిలో బాబాను చూడటానికి షిరిడి వచ్చాడు. మసీదుకు వెళ్ళి బాబాకు నమస్కరించగా బాబా అతని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. తర్వాత అతనితో బాబా ద్వారకామాయి తెలుసునా అని అడిగి, అతనిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి అని, ఎవరైతే ఆమె ఒడిలో కూర్చుంటారో వారికి అనేక కష్టాల నుండి ఆతురతల నుంచి ఆ తల్లి తప్పిస్తుందని అన్నారు. అంతేకాక ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలని, ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టాలు తొలగిపోతాయని, ఆమె ఒడిని ఆశ్రయించిన వారికి ఆనందం కలుగుతుందని అన్నారు. తర్వాత బాలాసాహెబ్కు ఊది ప్రసాదాన్ని ఇచ్చి అతని తలపై చేయి వేసి ఆశీర్వదించారు. మిరీకరు బయలుదేరుతుంటే బాబా అతనితో, నీకు పొడవాటి బాబా అంటే తెలుసునా అని అడుగుతూ వారి చేతిని పాము పడగలా చూపిస్తూ, ఇలా భయంకరంగా ఉంటుంది, కానీ మనం ద్వారకామాయి బిడ్డలం, మనల్ని అదేం చేయగలదు? తరింపచేసే ద్వారకామాయి ఉండగా సర్పం ఎట్లా సంహరించగలదు అని అన్నారు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ బాబా ఇప్పుడు ఈ ఉపన్యాసం ఎందుకు ఇచ్చారో తెలుసుకోవాలని అనిపించినా బాబాను అడిగే ధైర్యం ఎవరికీ లేదు. మిరీకర్ ఆలస్యం అయిపోతుందని బయలుదేరాడు. అప్పుడు బాబా అక్కడే ఉన్న శ్యామతో మిరీకర్ వెంట చితలి వెళ్ళి రమ్మన్నారు. అయితే మిరీకర్ శ్యామకు చితలి వచ్చి వెళ్ళటం కష్టం కనుక ఎందుకు శ్రమ అనవసరమైన వద్దన్నాడు. శ్యామ ఇదే సంగతి బాబాకు చెప్పగా బాబా, అతని మంచిని మనం కోరాము, అతని నుదుట ఏమి రాసుందో అదే జరుగుతుంది అన్నారు. ఇంతలో మిరీకర్కు బాబా ఆజ్ఞ పాటించాలన్న నియమం గుర్తుకు వచ్చి అతను శ్యామను రమ్మని అడుగగా శ్యామ మళ్ళీ బాబా అనుమతి తీసుకుని చితలి వెళ్ళాడు. ఆఫీసులో ఎవరూ రాకపోవడం వల్ల వీరికి ఆంజనేయాలయంలో బస ఏర్పాటు చేశారు. ప్రయాణపు అలసట తీర్చుకుంటూ కూర్చొని ఉండగా మిరీకర్ వార్తాపత్రిక చదువుకుంటున్నాడు. అతడి నడుము వరకు కప్పుకున్న దుప్పటి మీద ఒక సర్పం ఉంది. దీనిని ఎవరూ గమనించలేదు. ఏదో అలికిడి అయితే నౌకరు దీపం తెచ్చి చూడగా పాము కనిపించింది. మిరీకర్ భయంతో వణికిపోసాగాడు. శ్యామ బాబాను ఈ ఆపద నుంచి తొలగించమని ప్రార్థించాడు.
అందరూ కర్రలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. పాము నెమ్మదిగా నడుము నుంచి దిగడం ప్రారంభించింది. దాన్ని అందరూ కొట్టి చంపేశారు. దీనితో మిరీకర్కు సాయి సమర్థునిపై ప్రేమ పొంగి కన్నీరు రూపంలో పొరలింది. ఈ గండాన్ని ముందే తెలుసుకుని హెచ్చరించడమే కాక శ్యామాను కూడా సహాయంగా పంపించారు. అంతేకాక మసీదు దర్శన మహత్యాన్ని చెప్పటమే కాక నిదర్శనమూ చూపించారని గ్రహించి మిరీకర్ బాబాపై ప్రేమతో మైమరచారు. కాకా మహాజని. ఈ పైన చెప్పినట్లు బాబా ముందుగానే భక్తులను ఇబ్బందులను గ్రహించి దాని నుంచి వాళ్ళను తప్పించే ఇంకొక కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి బొంబాయి నుంచి కాకా మహాజని షిరిడీకి వెళ్ళి అక్కడ వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవాన్ని చూడాలని అనుకుని షిరిడీ ప్రయాణమై వెళ్ళాడు. మసీదుకు వెళ్ళి బాబాను దర్శించుకోగానే బాబా అతనితో ఎప్పుడు తిరిగి వెళతావని అడిగాడు. ఈ ప్రశ్న విని మహాజని చాలా ఆశ్చర్యపోయి బాబా ఆజ్ఞ ఎప్పుడైతే అప్పుడే వెళతానని అన్నాడు. అప్పుడు బాబా రేపు వెళ్ళమన్నారు. ఇక బాబా ఆజ్ఞకు తిరుగులేదు కాబట్టి ఎంతో ఆశతో వచ్చిన మహాజని మరునాడే షిరిడీ విడువవలసి వచ్చింది. బొంబాయిలో తన ఆఫీసుకు వెళ్ళగానే యజమాని అతని కోసమే కనిపెట్టుకొని ఉన్నట్లు తెలిసింది. ఎందుకంటే ఆఫీసు మేనేజరు అనుకోకుండా జబ్బు పడడం వలన కాకా అవసరం ఆఫీసులో ఉంది. ఈ విషయాన్ని వివరిస్తూ షిరిడీకి ఒక ఉత్తరం యజమాని రాశాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఉత్తరం తిరుగుటపాలో బొంబాయి చేరింది. సర్వజ్ఞుడైన సాయి ఉండగా ఈ ఉత్తరాలతో పనేముంది? ఎంతో నిరాశతో షిరిడీ వదిలిన కాకా మహాజనికి బాబా ఎందుకు తనను బొంబాయి పంపారో అర్థమయ్యి బాబాకు మనస్సులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. దుమాల్ ప్లీడర్. సరిగ్గా పై కథకు వ్యతిరేకతమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ప్లీడరైన బాపు సాహెబ్ దుమాల్ ఒకసారి నిఫాడ్ వెళ్తూ దారిలో షిరిడీలో దిగి బాబా దర్శనం చేసుకుని వెంటనే నిఫాడ్ వెళ్ళడానికి సెలవు కోరాడు. కానీ బాబా అతనికి ఇంకొక వారం వరకు షిరిడీలోనే ఉండేటట్లు చేశారు. తర్వాత అతను బాబా దగ్గర సెలవు తీసుకుని నిఫాడ్కు వెళ్ళగా అక్కడ మెజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడిందని తెలిసింది. అందుకే బాబా తనను షిరిడీలో ఉండేటట్లు చేశారని గ్రహించాడు. ఆ తర్వాత కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగి ఆఖరుకు దుమాల్ దాన్ని గెలిపించాడు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓంసాయిరాం.